Hi friends, welcome back to మీ godavari papalu. ఈరోజు వీడియో ఏంటంటే మా పిల్లలు స్కూల్లో సంక్రాంతి సంబరాలు అయితే జరుగుతున్నాయి. వాళ్ళని ఎలా రెడీ చేస్తాను ఏంటి అన్నది వీడియో స్కిప్ చేయకుండా చూసేయండి. అలాగే మా చెట్టుకి సంపెంగ పువ్వులు కొయ్యమంటే మా హస్బెండ్ రబ్బు ఎంత రబ్బు విరిచారో కూడా చూపిస్తా చూసేయండి.
ఆ పక్కది కదా.
మొత్తం రెండు పువ్వుల కోసం ఎన్ని మొగ్గలు? 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11. మొత్తం 11 మొగ్గలు ఒక్క రెండు పువ్వుల కోసం. ఇలా ఉంటుంది అన్నమాట. పువ్వు కొయ్యబా అంటే ఇలా ఉంటుంది. ఈరోజు ఎన్ని పువ్వులు పూసినాయో చూసేయండి.
ఈరోజు నేనైతే ఇంకోండి ఎన్ని సామాన్లు పెట్టుకొచ్చాను.
అవన్నీ స్కూల్కి పట్టుకెళ్తావా? ఎందుకు అవి?
అమ్మ గోల్డ్ పెరకలు అన్ని తెమ్మన్నారు కదమ్మా.
గోగు పిడకలా? నేను ఇప్పుడు మరి దండ కట్టడానికి నాకు టైం లేదు. పర్లేదు, పట్టుకెళ్ళకపోయినా ఏమంటారు. ఓకేనా?
పువ్వులు పెట్టుకెళ్తా.
పువ్వులు పట్టుకెళ్తాను. పువ్వులు తెప్పించాను, చామంతి పువ్వులు తెప్పించాను.
ఈ పువ్వులు కూడా పెట్టుకెళ్తా.
సంపెంగ పువ్వులా?
గోడి పిల్లలు అంటమ్మా, అది గోడి పిల్లలు కొనుక్కుంటారంట,
అమ్ముతున్నారు. మీకు ఇప్పుడే తెలుసా? రావుల పల్లె కట్ట అమ్ముతున్నారు. నువ్వేమేమి పట్టుకెళ్తున్నావు స్కూల్కి చూపించు.
మళ్ళీ మా క్లాస్ మౌనిక ఒకటే పెద్దదే, ఆ ఒకటే కలిపి ఆ ఫ్యామిలీ అంతా వేసారంట.
ప్యాకెట్
పిడక ఒక్క పిడక.
కంకం, దీంట్లో పౌడర్,
ఓ పౌడర్ దీంట్లో వేసుకున్నావా?
దీంట్లో కళ్ళలు.
కళ్ళజోడు సూపర్. నువ్వు ఇవన్నీ ఎందుకు పట్టుకెళ్తున్నావు? నువ్వు
మర్చిపోయాను మర్చిపోయాను.
ఏం మర్చిపోయా?
లిప్స్టిక్.
టిక్కా. నువ్వు ఎందుకు పట్టుకెళ్తున్నావు ఇవన్నీ స్కూల్కి?
నేనా మళ్ళీ బొట్టు పెట్టుకున్నాం కదా
ఇవన్నీ ఎందుకు మేకప్ పట్టుకెళ్తున్నావు?
స్కూల్లో సెలబ్రేషన్స్.
సెలబ్రేషన్సా? నువ్వేం డ్యాన్స్ చేస్తావు? ర్యాంప్ వాక్ చేస్తావా? మీ మిస్ని వీడియో పెట్టమనే.
సాయి మాటలు విన్నారు కదా, అది ఎందుకు రెడీ చేస్తున్నాను, ఈరోజు వ్లాగ్ ఎందుకు స్టార్ట్ చేశాను అనేది మీకు అర్థమైపోయి ఉంటుంది.
అది కాదు, అంతెందుకు చిన్న ఎట్టుకో చిన్న చైన్ టైప్లో ఉంది కదా.
ఈరోజు స్కూల్లో అయితే సంక్రాంతి సంబరాలు అయితే జరుగుతున్నాయి అన్నమాట.
ఇంకోరా
ఇప్పుడు ముందుగా అయితే నేను వంట అయితే ప్రిపేర్ చేసేసాను.
నువ్వేం పెట్టుకుంటావు?
చేసేసుకున్న తరువాత వీళ్ళకి తలస్నానాలు అయితే చేపించేసి ఇప్పుడు వీళ్ళకి ఏం కావాలి అన్నది భోజనం తినిపించేద్దామని చెప్పి డ్రెస్సులు అయితే వేసేసి ఇంకా పెరుగన్నం అయితే తినిపించేద్దామని చెప్పి పెరుగన్నం అయితే తినిపించేస్తున్నాను అనమాట. వీళ్ళకి లంచ్లోకి అయితే పులిహోర చేయమన్నారు. పులిహోర చేసి పెరుగు అయితే పెట్టమన్నారనమాట. ఇంక పులిహోర చేసేసి పెరుగు పెట్టేసి లంచ్ బాక్సెస్ అయితే పెట్టేశాను.
స్నాక్స్‌లోకైతే వీళ్ళకి ఏమి వద్దమ్మా, మేము స్నాక్స్ పట్టుకెళ్ళము అన్నారు. ఆకలేస్తదమ్మా, నీరసం పడిపోతారు, ఈవేళ ఎక్కువ వర్క్ ఉంటది కదా అని చెప్పి నేనైతే బొబ్బాస్కాయ ఉంటే అది కట్ చేసి స్నాక్స్ కింద అయితే వేసాననమాట. ఇలా స్నాక్స్ వేసేసి ఇంకా లంచ్ బాక్స్‌లన్నీ సర్దేసి ఇంకా వీళ్ళ దగ్గరికి అయితే వచ్చాను. వీళ్ళ ముగ్గురిని వన్ బై వన్ రెడీ చేయాలి.
అయిపోయిందా మీకు?
ఆల్రెడీ సాయి అయితే రెడీ అయిపోయింది.
వికాస్
ఓన్లీ దానికి హెయిర్ స్టైల్ ఒకటి చెయ్యాలన్నమాట. ఇక్కడ వారంకైతే ఈ రోజు లేదు డ్యాన్స్, అందుకని చెప్పి తనైతే సింపుల్గా రెడీ అయిపోయింది. ఇప్పుడైతే సాయికి అయితే హెయిర్ స్టైల్ వేసేస్తున్నాను. సాయికి హెయిర్ స్టైల్ చేసేసిన తర్వాత మళ్ళీ వల్లికి కూడా జడ అయితే పెద్దగా కావాలమ్మా అంది. అందుకు సవరం పెట్టి నా దగ్గర ఉన్న జడనైతే పెట్టాననమాట. పెట్టేసిన తర్వాత బ్యాంగిల్స్ అయితే రాత్రి అప్పటికప్పుడు అంది, అమ్మ నాకు మ్యాచింగ్ బ్యాంగిల్స్ లేవమ్మా, ఎక్కువ బ్యాంగిల్స్ వేసుకురామన్నారమ్మా అని మళ్ళీ అప్పటికప్పుడు షాప్కి వెళ్ళి తీసుకొచ్చాను. అవైతే 2 కలర్లు మిక్సింగ్ చేసి తనకైతే వేసేసాను అనమాట.
ఎందుకు పువ్వమ్మా నా తల్లిదండ్రులకి గౌరీ చెప్తాము. వాళ్ళని రెడీ చేయాలమ్మా. చున్నీ స్కూల్లో పెట్టేసుకుంటా మళ్ళీ.
ఏ?
ఇక్కడ తనకేం కావాలన్నది అన్నీ కూడా రాత్రే తీసేసుకుని పెట్టుకుంది. కాకపోతే ఆ లాంగ్ హార్మ్ అయితే బాగా లాంగ్ అయిపోయింది. వద్దమ్మా అంటే సర్లే అమ్మా అయితే మార్చంది. అందుకని చెప్పి నెక్ పీస్ ఏమన్నా సెట్ అవుద్దని చూస్తున్నా. ఈ గ్రీన్ కలర్ ఉంది కానీ నాకు ఎందుకో సెట్ కాలేదనిపించింది. అందుకని చెప్పి ఇంక ఈ గ్రీన్ కలర్ మానేసి ఇంకొకటి అయితే వైట్ స్టోన్స్తో ఉంది, అదే పెట్టేస్తా అంటే ఓకే అమ్మ ఇది బాగుందని చెప్పి ఇంకా చిన్న నెక్ పీస్ అయితే పెట్టమందని చెప్పి అది చిన్నదే పెట్టేశాను. ఇంక ఇక్కడైతే పెట్టుకోనమ్మా, ఈ లాంగ్ హారం ఒకటి చిన్న చాలు, నేను మధ్యాహ్నం పెట్టుకుంటా డ్యాన్స్ చేసేటప్పుడు అందని చెప్పి అన్నీ కూడా దానికి ఏమేమి కావాలి ఏంటి అన్నది ఒక బాక్స్లో అయితే సర్దేశాను. సర్దేసి పెట్టేస్తే పాపం అక్కడ అయితే మిస్సులు రెడీ చేస్తానని చెప్పారు. ఎందుకంటే పేరెంట్స్ని అయితే అలౌ చేయట్లేదంట, లేకపోతే నేనే వెళ్దును. పేరెంట్స్ని అలౌ చేయట్లేదు మీద ఇంకా వాళ్ళే మిస్సెసే రెడీ చేస్తానన్నారు. ఇక్కడైతే సాయి రాత్రి నాకు చామంతి పువ్వులు కావాలి, నేను స్కూల్కి తీసుకెళ్ళాలి అంది. వల్లికైతే ఇక్కడ పువ్వులు పెట్టొద్దు అన్నారట, అందుకు స్కూల్కే పట్టుకెళ్ళిపోతుంది. ఇంకో ఒక్కొక్కరు వీళ్ళు మిస్సులకని చెప్పి సంపెంగ పువ్వులు ఎక్కువ విడిచినాయి కదా, అవన్నీ అయితే తీసుకెళ్ళిపోయారు. వల్లి జడ ఎలా పెట్టానన్నది చూసేయండి, నాకు చాలా బాగా నచ్చింది.
ఇలా అయితే జడ సెట్ చేసేసాను. ఇంక ఇద్దరికీ కూడా ఇలా రెడీ చేసేసాననమాట. ఇప్పుడైతే ఇంకా వ్యాన్ టైం అయిపోయింది. ఇంక రామ్మా నువ్వు ఎక్కించమ్మా అన్నారని చెప్పి సర్లే అడుగుతున్నారు కదా అని వెళ్ళాననమాట ఎక్కించడానికి వ్యాను. ఇక్కడ అమ్మ మేము ఫ్రూటీ తెచ్చుకుంటామన్నారు. సర్లే తెచ్చుకోండి అంటే ముగ్గురు 3 తెచ్చుకున్నారనమాట. అవైతే ఇప్పుడు తాగమమ్మ డ్యాన్స్ అయిపోయిన తర్వాత తాగుతామని చెప్పి లంచ్ బాక్స్‌లో అయితే పెట్టేసుకున్నారు. వీళ్ళని ఇలా అన్నీ నేను సర్దుకుని కూర్చున్నప్పటికి మా తులసి గారొచ్చారు. ఎంత బాగా రెడీ అయిందో చూడండి. తనకి ఈరోజు డ్యాన్స్ ఉందంట. డ్యాన్స్ ఎలా ఏసావే ఒక్కసారి వెయ్యంటే, నాకు బాయ్ లేడు పక్కన, బాయ్ ఉంటేనే ఏస్తాను అంది. అంటే ఒక బాయ్ గర్ల్ మిక్సింగ్ అనమాట సాంగ్ దీనికి. కాకపోతే బాయ్ ఉంటేనే ఏస్తానని మాకసలు వేసి చూపించలేదు ఇంటికాడ. అది చూడండి ఏమేమి పట్టుకెళ్తుందో, గోగుదండ, బాటిలు, బొమ్మ ఇవన్నీ తీసుకుని వెళ్తుందనమాట. ఈ లోపల వ్యాన్ అయితే వచ్చేసింది. ఇంక వీళ్ళని ఎక్కించేసి నేనైతే ఇంటికొచ్చేసాను. ఎందుకంటే నా పని నాకుంటది కదా! వీళ్ళకైతే ఇంకెక్కించేసి ఇంటికొచ్చేసాను. వీడియో నచ్చితే like and share, subscribe. Bye friends.